Hello అండి, welcome back to my channel Mom's Infinity. ఈరోజైతే టైం ఫోర్ ఫార్టీ అవుతుంది. సో నేను ఇప్పుడు వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నా. యాక్చువల్లీ ఇది క్షీరాబ్ది ద్వాదశి నాడు, అంటే నిన్న తులసి అమ్మ వల్ల వివాహం కదా, సో ఆ డేది వ్లాగ్. నేను ఎర్లీ మార్నింగ్ చేసుకుంటున్న పూజ ఈరోజు. అండ్ నేను ఫస్ట్ అంతా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇక్కడ ప్రసాదం ప్రిపేర్ చేసుకుంటున్నా. పంచ కజ్జాయ అని చెప్తాం. అటుకుల్లోకి బెల్లం పానకం వేసి తర్వాత ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి ఆర్ ఎనీథింగ్, నెయ్యిలో వేయించిన జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేసి మిక్స్ చేసుకోవడం. సో ఈజీ అండ్ సింపుల్గా అయిపోతుంది. అండ్ విష్ణువుకి ఆర్ కృష్ణునికి ఇష్టమైన ప్రసాదం ఇది అని కూడా చెప్పచ్చు. నైటే ఇక్కడ నేను పూలమాలలన్నీ కట్టి పెట్టుకున్నాను. పూజకి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసుకున్నాను. మీకు ఒకటి తెలుసా, కార్తీక మాసంలో సూర్యోదయానికి ముందు చేసుకునే పూజ ఆర్ దీపం పెట్టడము అది కార్తీక దామోదరునికి చెందుతుందని, సూర్యోదయం తర్వాత పెట్టే దీపం ఈశ్వరునికి చెందుతుంది, అలాగే సాయంకాలం పెట్టే దీపం లక్ష్మీదేవికి చెందుతుందని చెప్తారు. సో మ్యాక్సిమం నేను ఆర్ రిషి కార్తీక మాసంలో దీపం పెట్టుకోవడానికి ట్రై చేస్తాం. ఇక్కడైతే ఇంట్లో పూజ చేసుకుంటున్నా, తర్వాత తులసి కోట దగ్గర పూజ చేసుకుందామని. అండ్ నేనైతే చాలా సింపుల్గా చేసుకుంటాను. తులసి అమ్మని అంటే తులసి మాత విష్ణువుతో ఈరోజు పెళ్ళయింది. సో దీన్ని మనం తులసి పండగ ఆర్ తులసి వివాహంగా జరుపుకుంటాం క్షీరాబ్ది ద్వాదశి నాడు. ఇంకొకటి ఏంటంటే దీనికి కొన్ని కథలు కూడా ఉన్నాయి. సో నాకు తెలిసినవి చెప్తున్నాను. సముద్ర మంథనం జరుగుతుంది కదా, అప్పుడైతే లక్ష్మీదేవితో పాటు తులసీదేవి తులసీదేవి కూడా వస్తారు. కానీ తులసీదేవి కూడా విష్ణువుని ఇష్టపడుతుంది. ఆ లోపలే విష్ణుమూర్తితో లక్ష్మీదేవి వివాహం జరిగిపోయి ఉంటుంది. సో దీన్ని తలుచుకున్న తులసి సైలెంట్ అయిపోతుంది, కానీ విష్ణువుని ఆరాధించడం మాత్రం మానదు. ఇది తెలిసిన లక్ష్మీదేవి కోపంతో తులసికి చెట్టుగా ఉండు అని చెప్పి శాపం పెడుతుంది. సో అలా ఆ శాపం వల్ల తులసి అమ్మ ఇలా చెట్టుగా ఉంటుంది. అండ్ ఈ విషయం తెలుసుకున్న విష్ణుమూర్తి తులసికి బాధపడద్దు అని చెప్పి ఎవ్రీ ఇయర్ క్షీరాబ్ది ద్వాదశి నాడు నీతో నా పెళ్ళి అవుతుంది అని చెప్పి వరం ఇస్తారు. సో దానికి ప్రతీకంగా మనం తులసి అమ్మతో ఉసిరికాయ చెట్టు రెంబని విత్ ఉసిరికాయ ఉండే రెంబని తెచ్చి పెట్టి పెళ్లి చేస్తాం. లైక్ గజ్జె వస్త్ర అండ్ పసుపు కొమ్మతో తాళి కట్టి పెళ్లి చేస్తాం. ఇది ఒక కథ అయితే, ఇంకొక కథ బృందాదేవిది. సో తను జరాసంధుడి భార్య అండ్ అలాగే తను మహాప్రతివ్రత. సో ఈ పాతివ్రత్యం వల్ల జరాసంధుడికి చావు త్వరగా రాదు. ఈ పాతివ్రత్యం చెడిపోయడానికి విష్ణుమూర్తి జరాసంధుడి వేషంలో వచ్చి తన పాతివ్రత్యాన్ని పోగొడతారు. అండ్ ఇది తెలుసుకున్న వృందాదేవి విష్ణుమూర్తికి రాయిగా పుట్టు అని చెప్పి శాపం పెడుతుంది. అండ్ అక్కడ వచ్చింది విష్ణుమూర్తి అని తెలిసి అండ్ బృందాదేవి మహావిష్ణువుని భక్తురాలు కాబట్టి తన శాపాన్ని వెనక్కి తీసుకోవడానికి ట్రై చేస్తుంది. సో ఇలా ఈ కథ కూడా ఉంది. అండ్ అందుకే కార్తీక మాసంలో శాలిగ్రామ దాపం దానం, దీపదానం ఇలా చేయడం వల్ల చాలా మంచి ప్రయోజనాలు అండ్ ఉపయోగాలు ఉంటాయి. అండ్ ఆల్సో ఉసిరి చెట్టు దగ్గర దీపం పెట్టడం, తులసి చెట్టు దగ్గర ఒత్తులు వెలిగించడం కూడా మన పాపాలని తొలగిస్తాయని కూడా చెప్తారు. సో నాకు తెలిసింది కొంచెం చెప్పాను. అండ్ ఆల్సో ఇంకొకటి ఏంటంటే ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు విష్ణుమూర్తి పాల సముద్రం ఇంకా నిద్ర లేస్తాడు. అండ్ ఉసిరి చెట్టు రూపానికి వస్తారు. ఆ రూపాన్ని తులసి అమ్మతో పెళ్లి చేస్తాం. సో ఇది కూడా ఒక చిన్న కథలాగా అంతే. నాకు తెలిసింది ఇంతే, బట్ ఏదైనా తప్పులు ఉంటే ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేసేయండి. అండ్ ఆల్సో ఈ కథ గురించి అండ్ ఈ రోజుటి మహత్వం గురించి నారదుడితో బ్రహ్మదేవుడు చెప్తారు. సో అది కూడా ఒక కథ ఉంది అని చెప్తారు. సో ఇలా చాలా రకాల కథలు ఉన్నాయి. నాకు తెలిసింది నేను ఇక్కడ చెప్పుకున్నాను. నేనైతే చాలా సింపుల్ అండ్ ఈజీ వేలో పూజ చేసుకుంటాను. ఉసిరికాయ దీపం పెట్టుకొని అండ్ విష్ణు అష్టోత్తర నామాలు, తులసి అమ్మ వాళ్ళ అష్టోత్తర నామాలు, లక్ష్మీదేవి అష్టోత్తర నామాలు ఇలా చదువుకొని పూజ చేసుకుంటాను. అండ్ ఈ కథ కూడా చదువుతాను, లైక్ మొత్తం పూజ కంప్లీట్ అయ్యే వరకు. సో ఇలా సింపుల్గా చేసుకొని హారతి ఇచ్చేసి అలాగే ఉసిరికాయతో అమ్మవారికి మంగళహారతి దృష్టి అంతా తీసేసి పూజ కంప్లీట్ చేసుకున్నాను. నేను ఎవ్రీ ఇయర్ తులసి అమ్మ పూజ ఇలానే చేసుకుంటా. మ్యాక్సిమం నైట్ చేసుకుంటా, బట్ ఈసారి ఎందుకు మార్నింగ్ మంచి ముహూర్తం ఉందని మార్నింగే చేసేసుకున్నాను. మీకు ఈ పూజా విధానం అండ్ ఇంకా దీని గురించి ఎక్కువ ఏదైనా విషయాలు తెలిసింటే నాకు కామెంట్లో చెప్పండి. సో నేను కూడా తెలుసుకుంటాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ టైటిల్స్ వస్తున్నాయి కదా, నేను ఫస్ట్ అయితే మర్చిపోయి కన్నడలో ఇచ్చేసాను అన్నమాట వాయిస్ ఓవర్. తర్వాత గుర్తొచ్చి చేంజ్ చేసాను, బట్ టైటిల్స్ని చేంజ్ చేయలేకపోయాను. సో దాన్ని ఎక్స్క్యూజ్ చేసేయండి. సో ఈ పూజ మీకు ఎలా అనిపించింది అని కూడా నాకు చెప్పండి. పూజ అంతా కంప్లీట్ చేసుకొని ఇంట్లో మొత్తం ఇలా ధూపం వేసుకుంటున్నాను, ఒక మంచి పాజిటివ్ వైబ్ గురించి అంతే. అండ్ ఈ కృష్ణుడైతే గుర్తున్నాడా, నా చెల్లెలి దగ్గర ఇప్పించుకొని వచ్చానన్నమాట. సో ఇక్కడ కూడా కొంచెం ఫ్లవర్స్తో అంతా పెట్టి చిన్న చిన్న దీపాలు వెలిగించుకుంటున్నాను. నాకు ఇయర్లో నేను మంచిగా నిష్టగా ఏ పూజ తప్పినా చేసినా చేయకపోయినా కంపల్సరీగా చేసే పూజ ఏదైనా ఉంది అంటే తులసి అమ్మ వాళ్ళ పెళ్ళి. నాకు ఈ మ్యారేజ్ అయ్యి టెన్ ఇయర్స్ అవుతుంది కదా, సో టెన్ ఇయర్స్లో ఏ రోజు కూడా మిస్ అవ్వలేదు ఈ పూజ చేయడం. నాకు ఎందుకో చాలా ఇష్టం ఇది. సో మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీకు ఈ పూజా విధానం అండ్ ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you so much for watching.